ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్ర గమనంలో ఉన్నటువంటి శని అంత చెడు చేస్తాడు కానీ నిజంగా శని వక్రిలో చెడు చేస్తాడా చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన గురి చేస్తున్నారంటారు సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకం భయం ఆందోళన ఉంటుంది అంతా లాగేసుకుంటాడు సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం మనిషి మార్తే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి అవకాశాలు అవకాశాలున్నాయంటారు కాబట్టి శని మీ ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అది నాగనాథ్ గారు మరి కుంభరాశి విషయానికి వస్తే గడిచిన మే నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే ఈ రాశిలో రాహుకేతువులు సంచారం చేయడం బట్టి కూడా రాహుకేతువుల ప్రభావము చాలా ఎక్కువగా కూడా చూపిస్తుందని చెప్పుకోవచ్చు అది ఏ రకంగా అంటే వాళ్ళ మానసిక ఒత్తిడికి గురవచ్చు అలాగే వాళ్ళ వ్యక్తిగత విషయాలలో వాళ్ళ సొంత మనుషులు అనుకున్నటువంటి కుటుంబ సభ్యుల నుంచి కూడా వాళ్ళు విడిపోవడం అనేది అలాగే వాళ్ళ ఆర్థికంగా వ్యాపారంగా అన్ని విధాలుగా కూడా నష్టం వాటిల్లుతుందని ఇప్పటికీ కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు మీరు చెప్పిన విధంగా కూడా లాస్ట్ వీడియోలో కూడా మీరు చెప్పారు ఎలా ఉంటుంది కుంభరాశికి అని అదే విధంగా ఇప్పుడు కొత్తగా ఇంకో సమస్య వచ్చి పడుతుందా అనే విధంగా వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు అదేంటో కాదు వక్రి శని ప్రభావం కూడా జరగబోతుంది అని భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు అంటే ఈ వక్రి శని ప్రభావం అనేది వాళ్లకు మళ్ళీ ఇంకా సమస్యలను తెచ్చిపెడుతుంది అనుకోవచ్చా లేకపోతే ఇన్ని సమస్యలలో కూరుకుపోయిన వాళ్ళను కొంచెం వాళ్లకు ఉపశమనాన్ని కలిగించవచ్చు అంటారు ముందుగా కూడా నమస్కారం కుంభరాశి రాశ్యాధిపతి శని అయితే గడిచిన మే మాసంలో రాహుకేతు సంచారం జరిగింది కుంభరాశిలోకి రాహువు సింహరాశిలో కేతు ప్రవేశం జరిగింది అయితే ఈ కుంభరాశి వాళ్ళకి రాహు యొక్క ప్రభావము రాహువు కుంభరాశిలో చాలా చాలా పవర్ఫుల్ అంటే మనం కోరుకున్న కోరికల్లో ప్రధానంగా మనకి ఆర్థిక పరమైనటువంటి స్వేచ్ఛ స్థిరత్వము సామాజిక పరమైన గుర్తింపు హోదా వీటిని రాహువు యొక్క ప్రభావం లేకుండా మనిషి సాధించలేడు అని జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది అయితే కుంభరాశి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ మాటకి విలువ ఉండేటువంటి సమాజాన్ని వాళ్ళు సృష్టిస్తారు మేడం కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఛానల్ జాయిన్ అయ్యారు మీరు కుంభరాశి అనుకుందాం సో ఎంత కాదన్నా కానీ మీరు ఈ ఛానల్ని రిప్రజెంట్ చేసే యాంకర్ అనే పేరు వస్తుంది అవునా సో మీ డెసిగ్నేషన్ కి ముందు ఈ ఛానల్ పేరు వస్తుంది మీ పేరు వస్తుంది మీ పర్ఫార్మెన్స్ వెన్నెముక కూడా ఉండొచ్చు ఛానల్ కి మాకే ఛానల్ అంటే లేదు యువర్ పర్ఫార్మెన్స్ బ్యాక్ బోన్ ఆఫ్ ఛానల్ బట్ ఇక్కడ ఏంటంటే కుంభరాశి వాళ్ళు సపోజ్ మీ మీ పొజిషన్లో ఉన్నారనుకోండి కుంభరాశి వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేస్తూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెంచుకుంటూ వాళ్ళు చాలా విషయాల్లో వాళ్ళు వ్యక్తిగతం అయిపోతారు మేడం ఇది కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ ఒక ఎంప్లాయీ మేడం ఇది వాళ్ళు ఉండొచ్చు రేపు వెళ్ళిపోవచ్చు లేదా దీర్ఘకాలంగా పనిచేయచ్చు అది మీ చాయిస్ అది సో కుంభరాశి వాళ్ళు ఎక్కడన్నా ఒక ఒక సిస్టంలో పనిచేసిన ఒక ఎన్విరాన్మెంట్లో ఉన్న వాళ్ళకంటూ ఒక స్పెషల్ ఐకానిక్ ఐడెంటిటీ వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న స్కిల్తో వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్తో వాళ్ళకు ఉన్నటువంటి తోని వాళ్ళు బౌండరీస్లో పనిచేయరు మేడం వాళ్ళు బౌండరీస్ని బ్రేక్ చేస్తారు బౌండరీస్లో ఉండి పని చేయరు వాళ్ళు బౌండరీస్ని బ్రేక్ చేసి పనిచేస్తారు కాబట్టి ఎవరికి లేనటువంటి ఒక ఇన్నోవేటివ్ స్కిల్ ఇన్నోవేటివ్ క్రియేటివిషన్ క్రియేటివిటీ అనేది ఈ కుంభరాశి వాళ్ళకు ఉంటుంది ఇది ఎందుకు వాళ్ళు అంటే వాళ్ళు చాలా స్వేచ్ఛగా స్వతంత్ర భావాలతో మనస్ఫూర్తిగా ఒక ఆత్మస్థైర్యం ఒక ఆత్మ సంతృప్తితో పనిచేస్తారు కాబట్టి ఈ లక్షణం వాళ్ళకు ఉంటుంది ద మోర్ యు ఆర్ కంటెంటెడ్ ద మోర్ యువర్ క్రియేటివ్ ఎంత ఆత్మ సంతృప్తిని పొందుతారో అంత సృజనాత్మకంగా ఉంటారు మీరు అంత క్రియేటివ్ ఉంటారు సో మరి ఈ కుంభరాశి వాళ్ళకి మెయిన్ ప్రధానంగా ఈ రాహు యొక్క సంచారం కేతు సంచారం జరిగింది ప్లస్ ఇంకోటి శని వక్రగమనంలో కూడా వస్తాడు వీళ్ళకి ఇప్పుడు ఈ పదమూడో తారీఖు జులై మాసం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం వరకు ఈ వక్రిలో శని సంచారం తిరోగమనంలో కుంభరాశి వైపే వస్తుంది కుంభరాశిలో ఎవరున్నారు రాహు చాలా పవర్ఫుల్ వీళ్ళకి అయితే ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు అండి కుంభరాశిలో ఒకవేళ ఉంటే గ్రాడ్యువల్ గా మీరు ఏమైపోతారంటే నేను నా తర్వాత ఛానల్ అనే స్థాయికి మీరు మానసికంగా వెళ్ళిపోతారు యూ విల్ బికమ్ ద మోస్ట్ డామినెంట్ ఇండిపెండెంట్ ఎంప్లాయీ ఆఫ్ దానల్ సో ఫస్ట్ మీ ఛానల్ పేరు కంటే ముందు మీ పేరు వస్తుంది హిట్ టీవీలో నిర్మల గారు పనిచేస్తున్నట్టు పనిచేస్తున్న ఛానల్ హిట్ టీవీ అని వస్తుంది అలా ఎవరు చేస్తారు అలా కుంభరాశి కుంభరాశి వాళ్ళు వాళ్ళకి తెలియకుండా అన్కాన్షియస్లీ అన్అర్నెస్అవేర్నెస్ లో వాళ్ళు వాళ్ళంత ఇన్వాల్వ్ అయిపోతారు చూసే వాళ్ళకి ఏమనిపిస్తారు బయట ప్రపంచానికి వీళ్ళు ఈగో సెంట్రిజం పెంచుతున్నారు అనిపిస్తుంది అంటే వీళ్ళు వీళ్ళ అహంకారాన్ని తీసుకొచ్చి ముందు పెడుతున్నారు ఛానల్ ప్రొఫైల్ కాదు అనిపిస్తుందా లేదా ఖచ్చితంగా కానీ వీళ్ళు ఎక్కడ అక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు భావోద్వేగాల పరంగా అంటే ఎమోషనల్ గా వాళ్ళ పర్ఫార్మెన్స్ ని వాళ్ళ అక్కడ ఉన్నటువంటి టార్గెట్ ని వాళ్ళకు ఉన్నటువంటి కళ్ళ ముందర ఉన్నటువంటి వాళ్ళ ముందర ఆపర్చునిటీస్ ఏవైతున్నావు వాటన్నిటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోయే క్రమంలో వీళ్ళు చాలా ఎమోషనల్లీ కనెక్టెడ్ అయిపోతారు కానీ బయట ప్రపంచానికి ఏం తెలుసు కుంభరాశి వాళ్ళకి కుంభరాశి గురించి పుస్తకాలు ఏం రాసి ఉంది మోస్ట్ డిస్పాషనేట్ సైన్ అని రాసి ఉంటది అంటే ఎప్పుడు వైరాగ్య ధోరణితోని ఎప్పుడు డిస్కనెక్ట్ అయిపోయి ఎవరితో సంబంధం లేకుండా భార్యతోని తల్లితోని కూడా వెళ్ళు అంత డిస్కనెక్టివిటీ అంటే స్వేచ్ఛ వేరే వాళ్ళ స్వేచ్ఛలోకి వెళ్ళరు వేరే వాళ్ళ ప్రైవసీలోకి వెళ్ళరు ఎదుటి వాళ్ళు వాళ్ళకు ప్రైవసీలోకి రానియరు ఎదుటి వాళ్ళకి ప్రైవసీ వస్తే కూడా వాళ్ళు కండిషన్ చెప్తారు మన సమాజం ఎట్లుంటుందండి ఎవడు పరిచయం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కడు వాళ్ళ ఇంటి విషయాలు సొంత విషయాలు అనేట్లా దూర్ చేస్తారు దూరిపోతారు కూడా కానీ వీళ్ళు ఆ డిగ్నిటీ అన్కాన్షియస్లీ కూడా మీరు ఎంత ట్రై చేసినా ఆ డిగ్నిటీ బౌండరీస్ బ్రేక్ చేయరు ఇది ఎందుకు చెప్తున్నాను ఇది ప్రధాన లక్షణంగా చెప్తున్నాను అంటే శని వక్రగమనంలోకి తిరోగమనంలోకి వచ్చినప్పుడు రాహు ఏం చేస్తాడు మేడం రాహు యొక్క ఎనర్జీని కన్సాలిడేట్ చేసుకుని సాటర్న్ అంటే శనిగ్రహం ఫలితాన్ని ఇస్తాడు చాలా మంది ఈ యొక్క అంశం మర్చిపోతున్నారు ఎంతవరకు శని వక్రి శని వక్రగమనంలో నూట ముప్పై తొమ్మిది రోజులనే మనం ప్రస్తావిస్తున్నాం తప్ప ఆయన వక్రగమనంలోకి వచ్చినప్పుడు రాహువును కూడా తీసుకుంటాడు రాహు జీవితంలో మోస్ట్ అన్ప్రెడిక్టబుల్ ఇంపాసిబుల్ టాస్క్ అంటే ఎవ్వరు ఊహించినటువంటి గుర్తింపు ఊహించినటువంటి సక్సెస్ ఊహించినటువంటి డైరెక్షన్స్ ని మీరు క్రియేట్ చేయడం అప్పటి వరకు సమాజంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి కానీ కొత్త మార్గాన్ని సృష్టించడంలో రాహు యొక్క ప్రభావం ఎందే జరగదు శని లేకుండా సోషల్ ఎవల్యూషన్ జరగదు మేడం ఒక సామాజిక పరమైన మార్పు రావాలి అంటే ఒక సోషల్ ఎవల్యూషన్ జరగాలి ఒక పర్సనల్ ఇండివిజువల్ ఎవల్యూషన్ రావాలి అంటే శని యొక్క ప్రభావం రాసి ఉంటుంది జ్యోతిష్యం ఖచ్చితంగా ఈ రెండు కలయికి ఎంత పవర్ఫుల్ ఉంటుంది చెప్పండి ఖచ్చితంగా ఒకటి ఆబ్జెక్టివ్ సక్సెస్ అండ్ ద సేమ్ టైమ్ ఎవల్యూషన్ ఈ రెండింటిని సృష్టించగలిగేటువంటిది ఈ యొక్క కాంబినేషన్ ఈ ఈ యొక్క వక్రి అన్నది ఇది ప్రతికూలమని చాలా మంది అనుకుంటారు ప్రతి రాశికి వక్రగమనం ఏదైతే ఉందో శనిది ఆయన ఉన్న కష్టాలతో పాటు ఇంకా మసాలా యాడ్ చేస్తాడు అనుకుంటారు తప్ప ఈ యొక్క శని వక్రిలో తన స్వభావానికి విరుద్ధమైనటువంటి ఫలితాన్ని జోడిస్తాడు స్వభావం ఏంటి పోస్ట్ పోన్మెంట్ డిలే హార్డ్షిప్స్ ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు వాటికి విరుద్ధంగా త్వరిత గతిలో ఫలితాలు ఇస్తాడు అదే త్వరిత గతిలో ఫలితాలు ఇస్తాడు వైక్గా ఇస్తాడు గా ఇస్తాడు అసాధారణమైనటువంటి ఫలితాలు ఇస్తాడు కానీ అవన్నీ ఎప్పుడు అనుభవించుకోవాలి మనము అనుకున్నప్పుడు రెండు రెండు విషయాన్ని ప్రస్తావించాలి ఒకటి కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకంలో లగ్నాత్ కానీ చంద్ర లగ్నాత్ కానీ కేంద్ర స్థానాల్లో ఎక్కడైనా గనుక శనిగ్రహం ఉంటే గతంలో వాళ్ళు చదివిన చదువుకు గాని వాళ్ళ వైవాహిక జీవితానికి సంబంధించి కానీ ఉద్యోగ ప్రయత్నాలకు గానీ లేదా వాళ్ళ జీవితంలో చిన్నప్పటి నుంచి కష్టాలు పడి పైకొచ్చి లైఫ్ లో ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి జీవితం ఒక ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అండి లేకపోతే ఒక క్రాస్ రోడ్ జంక్షన్ లో ఉండడం కానీ వాళ్ళు ఎటు వెళ్ళాలనుకున్నారు వాటికి విరుద్ధమైనట్లు జీవితం గడిపి కొంచెం సామాజికంగా గానీ కుటుంబ సభ్యులకు దూరమైన వాళ్ళు భాగస్వాములకు దూరమైన వాళ్ళు తర్వాత కొంచెం రిపెంట్ అవుతారు అండి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ కేంద్ర భావాల వల్ల డిస్టర్బ్ అయిన వాళ్ళే ఉంటారు లగ్న చతుర్థ సప్తమ దశమ భావాలు మీ యొక్క రాశిలో పుట్టిన వాళ్ళకి మీకు టైం బర్త్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఈ కేంద్ర భావాల్లో కనుక శనిగ్రహం ఉండి గతంలో మీరు అన్నిటి వల్ల పీడించబడ్డారు విద్యార్థులు కానీ వైవాహిక జీవితానికి కానీ ఉద్యోగాలకు కానీ అండ్ అట్ ద సేమ్ టైం బాల్యం నుంచి ఎదుర్కొన్నట్టు అనేక సమస్యలు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ వక్రి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది మేడం తొందరగా ఇస్తుంది క్విక్ గా ఇస్తుంది కానీ నూట ముప్పై తొమ్మిది రోజులు వక్రీ అనుకూల ఫలితాలు ఇస్తుంది కానీ మన శనిగ్రహం ఇచ్చేవాడ శని లాక్కుంటాడు లాక్కుంటాడు కష్టాలు పెడతాడు రకరకాలుగా మిమ్మల్ని క్రమశిక్షణ అనువయిస్తాడు అయితే నేను ఒక కొత్త విషయం అనుభవంతో చెప్తున్నాను బాల్యం నుంచి విపరీతమైన కష్టాలు చూసిన వాళ్ళు మనస్తాపం చెందిన వాళ్ళు చిన్నప్పుడే వైరాగ్యం వచ్చేసిన వాళ్ళు సమాజం అంటే అవగాహన అసలు భగవంతుడు అంటే ఏంటి సృష్టి అంటే స్థాయికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉంటారు వీళ్ళందరూ బిలో ట్వంటీ ఇయర్స్ కి ఆ స్థాయి ఊహగా ఉంటుంది ఇలాంటి వాళ్ళకి శని వక్రి యొక్క ప్రతికూల ఫలితం పనిచేయదు మేడం అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే మీరు ఎన్ని కష్టాలు చూడాలో మిమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టాలో బాల్యం అయిపోయింది టెస్ట్ రిమైనింగ్ అంత చాయిస్ మీకు రిమైనింగ్ లైఫ్ అంతా ఇస్ అ చాయిస్ మేబీ చిన్న చిన్న హార్డ్షిప్స్ ఉండొచ్చు అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు ఆ పెయిన్ఫుల్ ఇన్సిడెంట్స్ ఉండొచ్చు దాన్ని మీరు అధిగమిస్తారు కానీ ఎవరైతే ఎవరైతే జీవితంలో కళలు ఆశయాలు పెట్టుకొని దానికి అనుగుణంగా వాళ్ళ శరీరాన్ని వాళ్ళు మౌల్డ్ చేయలేని వాళ్ళు వాళ్ళ బుద్ధిని వాళ్ళ అహంకారాన్ని పరిస్థితులకు అనుగుణంగా ఆశయాలకు అనుగుణంగా మౌల్డ్ చేయలేని వాళ్ళు లేదా తాత ముత్తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు నెత్తిన పెట్టుకొని అహంకారాన్ని ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది ఆధిపత్యం ఉంది అధికారం ఉంది దాన్ని మిస్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ మాత్రం ఈ టైంలో మోస్ట్ టఫ్ అండ్ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తారు ఎందుకంటే దిస్ ఇస్ వాట్ ఇస్ సాటన్ సే సాటర్న్ చేసే పని చెప్పేది కూడా అదే ఐ విల్ ఎంటర్ ఇన్ టు యువర్ లైఫ్ ఓన్లీ వెన్ యు ఆర్ ఇగ్నోరెంట్ వెన్ యు ఆర్ ఈగోయిస్టిక్ వెన్ యు ఆర్ అవేర్ న్ య లం సాట్రన్ ఫిలా ఇది శనిగ్రహం యొక్క సిద్ధాంతం ఇది కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నాను అంటే రిమైండ్ చేస్తున్నాను మీలో ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉంటే మీరు మార్చుకోండి మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోండి సంచిత కర్మ ఫలితం మనకి ఒక శరీరము ఒక బుద్ధి మనకు ఒక వాతావరణం మన బాల్యం అంతా వస్తుంది ప్రారంభంలో కొంత ఈ ప్రారబ్ధాన్ని తెలుసుకునేది కూడా రాశి ద్వారానే కదా ప్రతి మనిషికి ఒక రాశి ఉంటుంది కదా ఈ ప్రారంభాన్ని మెరుగుపరుచుకోవాలి అంటే రాశి ఫలంలోతో పాటు రాశి భావం కూడా కొంత తెలుసుకోండి మీరు ఈ రాశి భావాన్ని కనుక మెరుగుపరుచుకోగలిగితే మీ ప్రారంభము మీ భవిష్యత్తు మీ చేతిలో ఉన్నట్టే కదా మేడం ఖచ్చితంగా అవునా కదా కాబట్టి ఈ ప్రారంధాన్ని తెలుసుకునే కోణంలోనే మన వక్రిలో శని గ్రహం యొక్క ప్రభావము రాహువుతోని బాహ్య ప్రపంచంలో కోరుకునేటువంటి కోరిక ఐడెంటిటీ హోదా ఏవైతే ఉంటాయి వీటి కోసం అనునిత్యం కష్టపడతాం వాటిలో మీరు వస్తున్నప్పుడు మీరు ఎడో పోయి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు మీరు కూర్చొని ఈ మీద మీరు వర్క్ ఆటోమేటిక్ గా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి కుంభరాశి వాళ్ళకి ఒక చిన్న టిప్ ఇవ్వాలి ఖచ్చితంగా చాలా చిన్నది ఆ టిప్ కోసం చూస్తూ ఉంటారు కదా సార్ రోజు మీరు ఐదు నిమిషాలు పొగడండి మేడం కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి సలహా ఏంటంటే రోజు ఐదు నిమిషాలు మీరు ఎవరిని పొగొడతాలో మీ ఇష్టం మీరు వాచ్మెన్ పొగొడతారా భార్యని పొగడతారా భక్తని భర్తను పొగొడతారా మీరు ఆఫీస్ లో బాయ్ పొగొడతారా ఎవరినైనా సరే రోజు ఐదు నిమిషాలు పొగడండి చూద్దాం నేను ఎందుకు ఇంత చేసి చెప్తున్నా చెప్పండి కుంభరాశి వాళ్ళ స్వభావమే దేన్నైనా కానీ డిస్క్రిమినేట్ చేస్తాను మేడం అందుకే వాళ్ళ బెస్ట్ ప్రొఫెషన్స్ లో ఏముంటుందంటే వాళ్ళు మంచి జడ్జిలు అవుతారని ఉంటుంది సొంత భార్య చేసినా సొంత భర్త చేసినా వాళ్ళు నిజాయితీగా ఉంటారు మేడం అంటే ఏది రైట్ ఏది రాంగ్ అన్న విషయంలో నిష్పక్షపాతంగా ఉంటారు వాళ్ళు సో ఈ నిష్పక్షపాత వైఖరి అన్నది ఎప్పుడు కూడా ఏమవుతుంది విశ్లేషణకు మనకు వస్తుంది ఇప్పుడు మీరు వంట బాగా చేశారంటే మీరు మీ హస్బెండ్ ఏమంటారు వంట బాగుంది అద్భుతంగా ఉంది అన్నారు దానికి విశ్లేషణ చెప్తారు మన సమాజంలో విశ్లేషణ తీసుకుంటాం అభినందన తీసుకుంటారు నా కర్మ ఏందంటే నేను విశ్లేషణ చేస్తున్నాను ఒక ఇన్సిడెంట్ ఎందుకు అవుతుంది ఆ ఇన్సిడెంట్ మన మైండ్ ఏంటి బాడీ ఏంటి మన ఎమోషన్ ఏంటి అని చెప్తున్నాను కానీ జనాలకు అది కావాలి అది కాదు కావాల్సింది కావాలి అవుతుందా లేదు ఇప్పటిదాకా కాలేదు కనీసం నువ్వు ప్రయత్నం చేసుకుని సాధించుకునే ప్రయత్నం చేయాలి కదా సో కుంభరాశి వాళ్ళు రోజు ఐదు నిమిషాలు పొగడాన్ని చూద్దాం ఎందుకంటే వీళ్ళకి తెలిసిపోద్ది ఎదుటి వాళ్ళకి సవరణ చెప్పినంత ఆ విశ్లేషణ చెప్పినంత ఈజీగా పొగడలేము మేడం ఇది కుంభరాశి వాళ్ళు మానసికంగా ఇది సైకలాజికల్ టిప్ నేను ఏ పన్నెండు రాశులు ఏ రాశికి వెళ్ళలేదు కానీ కుంభరాశి వాళ్ళకి ఇస్తున్న సలహా కారణం ఏంటంటే వీళ్ళు ప్రజాశ్రేయస్సు కోరుకుంటారు సమాజ శ్రేయస్సు కోరుకుంటారు కుటుంబ శ్రేయస్సు కోరుకుంటారు త్యాగం చేస్తారు బయట ప్రపంచానికి చాలా గా కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు తప్ప వీళ్ళ మనసులో ఎంత వాల్యూ బేస్డ్ ఎమోషన్స్ ఉంటాయి మేడం మీ ముందు చూపారు కానీ మీ వెనక చాలా విలువలతో కూడినటువంటి భావోద్వేగాలు మీకు ఎటువంటి పరిస్థితులు అయినా మీ పక్కన ఉంటారు మేడం కుంభరాశి లక్షణం లాస్ట్ టైం కూడా చెప్పాను వీడియోలో ప్రపంచం అంతా వదిలేసినా మీ పక్కన ఉండేటువంటి ఒకే ఒక స్నేహితుడు కుంభరాశి వాడు మేడం ఛాలెంజ్ చెప్తాను ఎందుకంటే అందరు స్నేహితులు ఏదో ఒక టైంలో ఒక అడుగు వెనక్కిస్తారు మీకు లాగా అతుక్కొని ఉండి మీ మీద ఒక్కసారి ఒక అభిప్రాయం ఏర్పడితే ఆ కుంభరాశి వాడు మిమ్మల్ని సవరిస్తాడేమో తప్ప మిమ్మల్ని వదిలేసిపోడు మేడం ఖచ్చితంగా అదే అంత గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు చిన్న లక్షణం మేడం చిన్నది దేన్నైనా ఈజీగా తీసుకోవడం దేన్నైనా ఆ ఫోన్లే అయిపోయింది అది అయిపోయింది అనేటువంటి చిన్న చిన్న విషయాల్లో కూడా వీళ్ళు చాలా లోతుగా రొటీన్గా ఉండడం వల్లనే ఇందాకన్నటువంటి వాళ్ళ వైవాహిక జీవితం తన వాళ్ళు తనకు దూరం అవుతారు ఈ వక్రిలో ఉన్నటువంటి శని గినక యాడ్ అయితే రాహుతోని వీళ్ళకి బిహేవియరల్ ప్రాబ్లం కానీ అగ్రెసివ్ బిహేవియర్ కానీ వైలెంట్ బిహేవియర్ కానీ ఫర్ నో రీజన్ చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు విపరీతంగా ప్రతిస్పందించే లక్షణం ఉంటుంది వీళ్ళు ఎవరైనా కరెక్షన్ చేసినా ఈ లక్షణం మీకు కనిపిస్తుంది ఎవరైనా క్రిటిసైజ్ చేసినా కనిపిస్తుంది కానీ తర్వాత వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకుంటారు మేడం అరే వాళ్ళు చెప్పింది కరెక్ట్ కదా వాళ్ళు అన్న దాంట్లో ఎంతవరకు అంతర్యం ఎంతవరకు ఉందో నిజాయితీ ఉంది ఇవి చెక్ చేసుకుంటారు మేడం అది ఉన్నప్పుడు అదే వ్యక్తి మళ్ళీ కలిసినప్పుడు దాన్ని యాక్సెప్ట్ కూడా చేస్తారు కానీ ఆ సందర్భంలోనే వాళ్ళ ప్రవర్తన వాళ్ళ కంట్రోల్లో ఉండదు సో సవరించుకోవాల్సింది చెప్పేశాను ఒకటి రోజుకి ఐదు నిమిషాలు పొగిడితే వాళ్ళ జీవితంలో వాళ్ళ అవుట్లుక్ మారుతుంది వీళ్ళని చూసే సమాజం కూడా మారుతుంది మేడం అర్థమవుతున్నా ఖచ్చితంగా మీరు ఒకళ్ళని పొగుడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తి కూడా షాకింగ్ ఉంటుంది అదేంటి రోజు ఇలా చెప్పేవాడి వాళ్ళు పొగుడుతున్నారే నన్ను అనుకుంటా లేదా వాడి దృక్పథం మారుతుంది వాళ్ళ ప్రవర్తన మారుతుంది వాళ్ళ మీ పట్ల ప్రేమభావం పెరుగుతుంది సో ప్రపంచం అంతా నన్ను ప్రేమించాలి అనుకునే కోరుకునేటువంటి సమాజంలో వీళ్ళు ఉంటారు మేడం కానీ దానికి అనుగుణంగా వీళ్ళ క్రియాశీలకమైనటువంటి వ్యూహాలు కానీ ఆలోచనలు కానీ పద్ధతులు కానీ అంత తొందరగా వీళ్ళు మార్చుకోరు ఈ చిన్న చిన్న టిప్స్ కనుక మార్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ శని కాలం ఏదైతే నూట ముప్పై తొమ్మిది రోజులు ఉన్నాయో పూర్తిగా అది వాళ్ళ ప్రారంభం కింద మారి అనుకూలమైనటువంటి దశగా మారి అనుకూలమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఇస్తారు మరి ఈ కుంభరాశి వాళ్ళు చిన్న చిన్న సవరణలు చేసుకుంటే మీరు అద్భుతమైన ఫలితాలను అధిగమిస్తారు అని నాగనాథ్ గారు చెప్పారు మరి నాగనాథ్ గారి సలహాల మేరకే మీరంతా కూడా విజయాన్ని సాధించాలి ఈ శని వక్ర ప్రభావం అనేది మరి కుంభరాశి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది అని చెప్పారు కదా మరి నాగనాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.